నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలకు సన్నబియ్యం అందించే కార్యక్రమంలో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య ఆధ్వర్యంలో ఈరోజు ఇల్లందు మున్సిపాలిటీ 2వ వార్డ్ షాప్ నెంబర్ 45 నందు పేద ప్రజలకు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభం చేసిన ఎమ్మెల్యే కోరం కనకయ్య. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ దేశంలోనే మొట్టమొదటిసారిగా పేద ప్రజలకు సన్న బియ్యం అందిస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమని, బడుగు బలహీన వర్గాలకు పేద ప్రజలకు అండగా ఉండేది కాంగ్రెస్ ప్రభుత్వమని, గత ప్రభుత్వం రూపాయలకు దొడ్డు బియ్యం ఇచ్చిన క్రమంలో ప్రజలు తినే పరిస్థితి లేక బియ్యం దొడ్డిదారి పట్టాయని, ఈరోజు ప్రభుత్వం తీసుకున్న ఈ మంచి నిర్ణయానికి ప్రజలు సన్న బియ్యం ఇస్తున్నందుకు హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు. ఈ సదవకాశాన్ని ప్రజలు ఉపయోగించుకోవాలని, ఎటువంటి రేషన్ బియ్యం అక్రమాలకు పాల్పడినా ఎవరిని సహించేదే లేదని, కఠిన చర్యలు ఉంటాయని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్, జాఫర్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు బోల్లా సూర్యం, మడుగు సాంబమూర్తి, చల్లా శ్రీనివాస్ మరియు సత్యనారాయణపురం కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు మరియు రేషన్ కార్డు హోల్డర్స్ అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తీయన్న అది ఫోటో.
పావు కిలో బియ్యం.
చాలా సార్ 12 కేజీలు.
తమ్మికి
వేరే ఉంటుందా మాకు?
ఓకే, ఇటు చూడండి నన్ను.
మాకు బియ్యం కనపడదు, ఏలుముద్ర కనపడాలి.
ఓకే.
ఓకే అన్న, తీసేనా మిషన్?
సరే.
రైట్ అన్న, జరగండి.
మీరు.
రైట్.
రైట్, తీసాను.
తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద ఇందిరమ్మ రాజ్యంలో, ప్రజాపాలనలో, ప్రజాప్రభుత్వంలో గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా రేషన్ షాపులకు సంబంధించినటువంటి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఎల్లందు నియోజకవర్గం, ఎల్లందు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి షాప్ నంబర్
రేషన్ షాప్ 45
45లో సత్యనారాయణపురం ఎల్లందులపాడుకు సంబంధించినటువంటి
రెండో
రెండవ రేషన్ కార్డు హోల్డర్లందరూ కూడా ఉచిత సన్న బియ్యాన్ని ఇచ్చే గొప్ప కార్యక్రమాన్ని తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. అది కార్యక్రమానికి వచ్చినటువంటి కాంగ్రెస్ పెద్దలు.
పట్టణ అధ్యక్షులు డానీ గారు,
ఇటు చూడమ్మా.
వారితో పాటు కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల ముందు ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు ఏఐసికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ అధినాయకురాలు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో పేద ప్రజలందరూ కూడా ఉచితంగా సన్న బియ్యం ఇవ్వాలని చెప్పి ఒక మంచి ఆలోచన చేసినటువంటి మరి వారికి ప్రత్యేకంగా ఇల్లందు పట్టణానికి సంబంధించినటువంటి పేదలు, నిరుపేదలు, రేషన్ కార్డులు హోల్డర్లు అందరూ కలిపి వారికి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా గతంలో ప్రభుత్వం రూపాయికి దుడ్డు బిచ్చే కార్యక్రమం చేసింది. మరి ఆ దుడ్డు బియ్యాన్ని పేదవాళ్ళు ఎవ్వరు కూడా తినకుండా పక్కదారి పట్టించినటువంటి పరిస్థితి ఆ రోజు. మరి ఈరోజు ఆ పరిస్థితి రాకుండా పేదలు, నిరుపేదలు, మధ్యతరగతి కుటుంబాలన్నీ కూడా ఈ బియ్యాన్ని ప్రతి ఒక్కరుగా ఎలాంటి పక్కదోవ పట్టించకుండా ఇంట్లో ఉన్న కుటుంబాలన్నిటి కూడా ఉచితంగా ఇచ్చే గొప్ప కార్యక్రమం. 12 కిలోలు, 24 కిలోలు, 36 కిలోలు ఇచ్చే కార్యక్రమం ఉచితంగా ఇచ్చే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టుకున్నాం. కాబట్టి మీరు కూడా ఒక ఆలోచన చేయాలి. ఈ బియ్యాన్ని అందరూ కూడా కాపలు కాయాలి, అందరూ ఆహారం తీసుకోవాలి. దీంతో ఏ ఒక్కరు కూడా బియ్యం తీసుకుపోయి అమ్మకం చేసే పని చేస్తే రేషన్ హోల్డర్ కానీ డీలర్ కానీ శిక్షకు అర్హులు అవుతారు. ప్రభుత్వం ఏమో ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి బియ్యాన్ని ఉచితంగా ప్రజలకు ఇవ్వాలని చెప్పి ఒక లక్ష్యం పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని నీరు గార్చే ప్రయత్నం మాత్రం ఎవరు చేయకూడదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఎవరు కూడా ఈ సాహసం చేయలే. పేదవాళ్ళందరికీ ఈరోజు గొప్ప పండగగా మనం ఆలోచన చేయాలి. పండగ అంటే ఒకప్పుడు చూసినట్టయితే డబ్బులు పెట్టి కొనుక్కుంటేనే వరన్నం తినేవాళ్ళం. మరి ఈనాడు ప్రభుత్వం ఉచితంగా ఇచ్చే కార్యక్రమాన్ని ప్రవేశపెడతాం. ఇవి మనందరం కూడా అదృష్టంగా భావించాలి. ఒక పండగ వాతావరణం తెచ్చుకోవాలి ఈరోజు.
మరి ఈనాడు ప్రభుత్వం, గత ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, గత ప్రభుత్వం ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చింది, ఈ ప్రభుత్వం ఏమి ఇచ్చింది, ఇవన్నీ కూడా బ్యారేజ్ చేసుకోవాలి. పోయిన ప్రభుత్వం మాకేమి ఇచ్చింది, ఈ ప్రభుత్వం ఏమి ఇచ్చింది. దళిత బంధువులు ఇవ్వలే, బీసీ బంధువులు ఇవ్వలే, ఇండ్లు ఇస్తానారు ఇవ్వలే, బియ్యం కూడా ఇవ్వలే. ఆ బియ్యం కూడా రూపాయి ఇచ్చి రూపాయికి ఇస్తూ దొడ్డు బియ్యం ఇచ్చేవాళ్ళు. ఈనాడు పరిస్థితి లేదు. ప్రభుత్వం కుటుంబం అంటే, రాష్ట్రంలో కుటుంబం అంటే ప్రభుత్వమే. ప్రభుత్వాన్ని పరిపాలించేది మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా కంప్లీట్ బియ్యం కోసం పనిచేసే వ్యక్తి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. వీరు మన కుటుంబానికి మనం మంచి బియ్యం వేయాలి, ఆహారం వేయాలి, మంచి ఆహారం వేయాలని చెప్పి ఒక ఆలోచన చేసిన ప్రభుత్వమే ఇందిరమ్మ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. దీన్ని మనం ఒమ్ము చేయకుండా ప్రతి ఒక్కరం కూడా మన ఇంట్లో కుటుంబ సభ్యులందరం కూడా ఒక పండగ వాతావరణంగా మనం జరుపుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, మన జిల్లా మంత్రులందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్తే అండి, మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పక్కన సత్యనారాయణపురం. రేవంత్ రెడ్డి గారు మాకు సన్నబియ్యం అమలు చేశారండి. ఇవాళ మా ఎమ్మెల్యే కోరం కనకయ్య గారు సత్యనారాయణపురంలో బియ్యం పోయటం జరిగింది. పేదవాళ్ళకి ఇది గొప్ప నిర్ణయం అండి. మేము చాలా సంతోషంగా ఉన్నాం. రంజాన్, ఉగాదికి ఇది మాకు పెద్ద ఫెస్టివల్గా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరికి నమస్కారం అండి. ఇంతకు ముందు ప్రభుత్వం మాకు దొడ్డి బియ్యం ఇచ్చేది, మేము ఎన్నో ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి గారు వచ్చాక సన్న బియ్యం ఇచ్చారంటే ఇప్పుడు హ్యాపీగా ఉంది. గారు వచ్చి మాకు సన్న బియ్యం ఇచ్చారు, మాకు ఎంతో సంతోషకరంగా ఉంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.